Nirlakshyam కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ప్రజల యొక్క ఇబ్బందులను నాయకులకి, అధికారులకు, అలాగే అధికారులు చేసిన తప్పులను ప్రజలకి నాయకులకి తెలియజేసే కార్యక్రమమే మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం.
Let's begin the show.
ఈ కార్యక్రమంలో ఈరోజు అంశం సుమారు వందలాది లేదా వేలాది మంది విద్యార్థిని విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించిన అంశం. ఇక వివరాల్లోకి వెళితే, మన నగరపాలక సంస్థ వారు అట్టహాసంగా ప్రారంభించిన ఈట్ స్ట్రీట్ చూడడానికి, చెప్పుకోవడానికి చాలా బాగుంది. అందులో ఎటువంటి సందేహమూ లేదు. కాకపోతే అసలు అధికారులు ఇక్కడ పెట్టడానికి ఏ విధంగా, ఎందుకు, ఎలా నిర్ణయం తీసుకున్నారు అనేదే మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలిపోతుంది. అందుకు కారణం ఏంటంటారా, ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుండి రాత్రి పదకొండు గంటల వరకు ప్రజలు కోరితే మరో గంట కూడా అదనంగా ఈ ఈట్ స్ట్రీట్ను నిర్వహిస్తామని అధికారులు, నాయకులు చాలా గర్వంగా చెబుతున్నారు. ఇక్కడే ప్రధానంగా ఒక విషయాన్ని వీరు పక్కన పెట్టేశారు. అదేంటంటే, సుమారుగా ఈ ఈట్ స్ట్రీట్కి అటు ఇటుగా ఐదు గర్ల్స్ హాస్టల్స్ ఉన్నాయి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
వీళ్ళు ఇలాగే ఇక్కడ ఈట్ స్ట్రీట్ అని చెప్పేసి వేలాది వందలాది మంది ఇక్కడ తిరుగుతూ ఉంటే ఆ హాస్టల్స్లో చదువుకునే విద్యార్థిని విద్యార్థులు చదువుకుంటారా, లేకపోతే వాళ్ళ చదువు అటకెక్కుతాయా అనేది ఖచ్చితంగా పరిశీలించాల్సిన విషయం.
ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు మీరు?
అయితే ఇక్కడ ఒకటి కాదు, ఇక్కడ షాపులు కేటాయింపులో కూడా అనేక అవకతవకలు జరిగాయని, చేయి తడిపితేనే గాని షాపులు కేటాయింపు జరగలేదని బాహాటంగానే విమర్శిస్తున్నారు ప్రజలు. ఈ యొక్క షాపుల్లో అధిక భాగం అస్మదీయులకే దక్కాయని కూడా ఒక సమాచారం.
అస్మదీయులు అంటే మన వాళ్ళు.
అదిన్ను రాజకీయ నాయకులకు మరియు కమిషనర్ గారు తదితరుల అనంగ అనుచరులకు మాత్రమే ఇక్కడ షాపులు కేటాయింపబడ్డాయి. అవి కూడా సుమారుగా దళారుల చేతికి వెళ్ళాయి అనేది ఒక విశ్వసనీయ సమాచారం.
యో చూసుకోబల్లా.
ఇక్కడ ఈట్ స్ట్రీట్ ఏర్పాటు చేయడం ఎంతవరకు సబబు అనే విషయం పక్కన పెడితే, విద్యార్థిని విద్యార్థుల జీవితాలతో ఆడుకోవడం ఏంటని, ఒకవేళ ఇక్కడ ఏమైనా అసాంఘిక కార్యకలాపాలు జరిగితే దానికి ఎవరు బాధ్యత వహిస్తారు? అలా అని చెప్పి అంటే పోలీసు వారి పెట్రోలింగ్ ఉంటుంది అని అంటున్నారు. బాగానే ఉంది. అంటే నగరపాలక సంస్థ చేసే పనికిమాల పనులన్నింటికీ కూడా పోలీసులు కాపలా కాస్తూ కూర్చోవాలా అని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అంటే అది
ఇప్పటికే నగరంలో పరిస్థితి క్రైమ్ రేట్ పెరుగుతున్న ఈ తరుణంలో ఇక్కడ ఈ ఈట్ స్ట్రీట్ ద్వారా మరింత పెరిగే అవకాశం ఉంటుంది కదా అని పలువురు ప్రశ్నిస్తున్నారు. మరి ఏది ఏమైనప్పటికీ మన నగరపాలక సంస్థ అధికారులు చేసిన ఈ తెలివి తక్కువ పని ఎలా సరిదిద్దుకుంటారనేది వేచి చూడాలి. ఎందుకంటే అక్కడ ఉన్నది వేలాది మంది ఆడపిల్లలు అనే విషయాన్ని వీళ్ళు ఎందుకు మరిచిపోయారు, పక్కన పెట్టేశారు? మరి దీనికి ఏమన్నా మార్పులు చేస్తారా, లేదా మా పిల్లలు కాదు కదా, ఎవరు ఎలా పోతే మాకేటి, మా ఉద్యోగం మాకుంది, మా జీతాలు మాకు వస్తాయి అని ఆలోచిస్తారో చూద్దాం.
బాగాలేదా ఇది? మంచి పద్ధతి కాదా ఇది?
ఇక ముఖ్యంగా ఈ ఈట్ స్ట్రీట్ ఏర్పాటు విషయంలో, అక్కడ తగిన ఏర్పాట్లు చేసే విషయంలో, సుందరీకరణ విషయంలో కూడా అధిక భాగం మన నగరపాలక సంస్థ వారు కక్కుర్తి పడ్డట్టుగా కూడా అక్కడ ఉన్న పరిస్థితి తెలుస్తుంది. ఎందుకంటే మనం ఏదైనా రెస్టారెంట్లకు వెళ్ళినప్పుడు కొంచెం డార్క్ లైటింగ్ ఉండే పరిస్థితి ఉంటుంది. ఇక్కడ కూడా అదే పరిస్థితి మన వాళ్ళు సుమారుగా ఏర్పాటు చేశారు. ఇది వాళ్ళ కమిషన్ల కోసం చేశారా లేకపోతే ట్రెండ్ సెట్ చేయడం కోసం చేశారా అనేది రానున్న కాలంలో తెలియనుంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.